Welcome to TG24TV. నేను సుమలత. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట 126వ డివిజన్ సీసల బస్తీలోని వైష్ణవి దుర్గ దేవాలయం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన దేవాలయం ముఖద్వారంను BRS LP whip MLA KP Vivekanand ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దుర్గమ్మ తల్లి దయతో ప్రజలంతా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలన్నారు. ముఖద్వారం అనేది దేవాలయానికి ప్రవేశద్వారం మాత్రమే కాదు, అది పవిత్రతకు, భక్తికి దారితీసే మార్గానికి సంకేతమన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ జగన్, దేవాలయం కమిటీ చైర్మన్ శ్రీకాంతాచార్యులు, కమిటీ సభ్యులు జైహింద్, రాఘవేంద్ర, సత్య, రాజు, లలిత, అశ్విని, డివిజన్ అధ్యక్షులు రుద్ర అశోక్, శ్రీ వెంకటేశ్వర దేవస్థానం మాజీ చైర్మన్ వేణు యాదవ్, సీనియర్ నాయకులు మల్లేష్ గౌడ్, బాబు గౌడ్, బ్రహ్మానందచారి, శశిధర్, ముంతాజ్, సాజిద్, బండ మహేందర్, మనోజ్, నర్సింగ్, ప్రభాకర్, నాగరాజు, ప్రభాకర్, మైబూద్, విఘ్నేష్, సంతోష్, త్రివేణి తదితరులు పాల్గొన్నారు.
పూజయామి. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ తన్నో విష్ణు ప్రచోదయాత్. మహావిష్ణువే నమః ధ్యానం సమర్పయామి. నమస్కారం పూజయామి. అఘోరేభ్యః ఘోరగురద్రేభ్యః దుర్వేభ్యః సర్వస్యాదీం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం చిన్నిత కార్యసిద్ధ్యర్థే శ్రీ వైష్ణవ దుర్గాంబాదేవతస్య అఖండ అనుగ్రహణాంగేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం చ కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాం శృణ్వన్నోతిభిః విష్ణు ప్రచోదయాత్. మహావిష్ణువే నమః ధ్యానం సమర్పయామి. నమస్కారం పూజయామి. అఘోరేభ్యః ఘోరగురుద్రేభ్యః దుర్వేభ్యః సర్వదుర్వేభ్యః నమస్తే సమర్పయామి. గౌరీర్నిమాయ సలీలాని గచ్చత్యేకవధి ద్విపదే సరస్వతి అష్టావధి నవదే సహస్రాక్షర ప్రమే వ్యోమన్న షోడశ గౌరీర్దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. తన్మధ్యే మహాకాళీ మహాసంయుక్తౌ వా సంయుక్తో వా అవకుంఠితో వా ప్రసీద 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 మూలస్థానేన సుఖం చిరం తిష్ట స్వాహ. ఆసనార్థే నవరత్న సింహాసనం సంసాతమ హిరణాక్షసే యోత్సువతమో కృష్ణాయ వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః నారాయణాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః శ్రీకృష్ణాయ నమః మత్స్యాయ పురాయ వరాయ నాశనాయ వామనాయ నమః.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ తన్నో విష్ణు ప్రచోదయాత్. వేదోక్తమంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపాత్మా పాపస్మ అన్యథా కారేణ భావేన రక్ష రక్ష మాం పదే ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సిద్ధిరస్తు, చింతిత కార్య సిద్ధిరస్తు.
ఒక్కసారి.
Hello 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 hello.
Sorry sir, చూడలేదు.
It's okay, it's okay. Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు. ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా vastu, quality construction, strong management, 24 hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యువి అర్బనేట్, తెనాలి రోడ్లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కో.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.